జగదీప్ ధన్ఖడ్ గారు అనూహ్యంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడంతో రాజకీయాలు కూడా వేడెక్కాయి ఒక్కసారిగా. దాంతో ప్రతిపక్షానికి కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఒక మంచి ఆయుధం దొరికింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఉపరాష్ట్ర పదవికి ఎవరు ఉంటారు, ఎవరిని ఎన్నుకుంటుంది ఎన్డీఏ అంటూ చాలా సందిగ్ధత వచ్చింది. అయితే ఎన్డీఏలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా జేపీ నడ్డా గారికి, నరేంద్ర మోదీ గారికి ఈ బాధ్యతను అప్పచెప్పేశారు. మీరు మాత్రమే చూసుకోండి, మీరు ఎవరికంటే వారిని మేము సమర్థిస్తాం అంటూ వాళ్ళందరూ చెప్పేయడంతో ఇప్పుడు నరేంద్ర మోదీ గారు, జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ కూడా కూర్చొని డాక్టర్ లక్ష్మణ్, అలాగే వెంకయ్య నాయుడు గారు, అంటే మళ్ళీ కూడా వెంకయ్య నాయుడు గారి పేరు అయితే ప్రస్తావనకు వచ్చింది. అలాగే ఉత్తర భారతదేశం నుంచి మరికొంతమంది పేర్లు అయితే వినిపించాయి. చివరికి సిపి రాధాకృష్ణన్ గారిని అయితే ఇప్పుడు నియమించడం జరిగింది. సిపి రాధాకృష్ణన్ గారు ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్నారు. ఈయన్ని ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవికి అయితే ఈయన్ని నామినేట్ చేశారు. అయితే ఇప్పుడు దీనికి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున ఎన్నికలు అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రతిపక్షం కూడా ఒక అభ్యర్థిని అయితే పెట్టింది. అంటే వాళ్ళకి బలం తక్కువ ఉన్నా కూడా మేము కూడా ఈ యొక్క ఎన్నికల్లో కీలకంగా మార్చాలనుకుంటున్నాం, ఆ ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి తప్పుదాలు దేశానికి తెలియాలి, అందుకని మేము కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం అంటూ ఉపరాష్ట్రపతి పదవికి అయితే పోటీకి నిలుస్తామని చెప్పింది ప్రతిపక్షం. కానీ ఇంకా ఎవరిని అనేది మాత్రం ఇంకా నియమించలేదు, ఇంకా ఎవరిని కూడా ఎంచుకోలేదు ప్రతిపక్షం. అంటే తను వీగిపోతుందని తెలిసినా కూడా పోటీ అయితే పెడతామని చెప్పారు. కాబట్టి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున ఈసీ ఆధ్వర్యంలోనైతే దీనికి ఎన్నికలు జరుగుతాయి.